ఏలూరులో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వారోత్సవాలను ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి రెడ్డి అప్పలనాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు 19వ డివిజన్ పరిధిలోని హనుమాన్ నగర్ లెప్రసీ కాలనీ వాసులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన నాయకులు నారా శేషు హాజరయ్యారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ తమ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా ఏలూరు జనసేన పార్టీ ఆధ్వర్యంలో వారోత్సవాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. గురువారం ఉదయం స్కూల్లో పిల్లలకు పుస్తకాలు, పెన్సిళ్లు పంపిణీ చేయడం జరిగిందని, సాయంత్రం హనుమాన్ నగర్ 19వ డివిజన్ లెప్రసీ కాలనీలో లెప్రసీ సోదర సోదరీమణులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ అభీష్టం మేరకు నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే తెలుగు భాష అంతర్జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలుగు ప్రజలందరికీ శుభాకాంక్షలను తెలియజేశారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తమ ఆశీస్సులు పవన్ కళ్యాణ్పై ఎల్లప్పుడూ ఉంచాలని ఆయన ఆకాంక్షించారు. నిరంతరం ప్రజాసేవలో ఉండి రాష్ట్రంలో పెనుమార్పులో అవినీతికి ఎటువంటి భాగం లేకుండా మంచి పరిపాలన అందించే దిశగా పవన్ కళ్యాణ్ అడుగులేస్తున్నారని అన్నారు. రాబోయే తరానికి మంచి సమాజాన్ని అందించే మంచి పరిపాలన కొనసాగిస్తున్నారని కొనియాడారు. జనసేన నాయకులు నారా శేషు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమంలో తాను కూడా పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉందని, తెలుగు భాష దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కావూరి వాణిశ్రీ, ఫ్యాన్స్ ప్రెసిడెంట్ దోసపత్తి రాజు, నాయకులు రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, వేముల బాలు, జనసేన రవి, బోండా రామునాయుడు, వీర మహిళలు వెలగా గాయత్రి, ఎడ్లపల్లి మమత భారీ సంఖ్యలో స్థానిక డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధినేత మా ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుకల సందర్భంగా సెప్టెంబర్ 2వ తారీఖు సందర్భంగా ఏలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో వారోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు పొద్దున్న స్కూల్లో పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్స్ పంచిపెట్టాం. మరి అదేవిధంగా ఈ రోజున ఏలూరు నియోజకవర్గం హనుమాన్ నగర్ 19వ డివిజన్ ఏరియాలో ఉన్నటువంటి లెపర్సీ కాలనీలో లెపర్సీ సోదరి సోదరిమణులకు నిత్యావసర వస్తువుల్ని ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ టౌన్ కమిటీ, వీర మహిళలు, అదేవిధంగా నారా శేషి గారు, ఇంకా మొత్తం మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిష్టం మేరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం అయినటువంటి సందర్భంలో మరి ఈ యొక్క సందర్భాన్ని కూడా పురస్కరించుకొని తెలుగు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రజలందరి యొక్క ఆశీస్సులు, వారి యొక్క మనస్ఫూర్తిగా వారి యొక్క దీవెనలు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి యొక్క ఆశీస్సులు అందించాలని, వారు నిరంతరం ప్రజాసేవలో ఉండి ఈ యొక్క రాష్ట్ర పెను మార్పులో రాజకీయ వ్యవస్థలో కానీ అవినీతిలో కానీ ఎక్కడా కూడా ఇది లేకుండా మంచి పరిపాలన అందించే దిశగా పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా వేస్తారు. ఈ రాష్ట్రానికి రాబోయేటువంటి జనరేషన్కి మంచి సమాజాన్ని అందించేటువంటి ఒక మంచి పరిపాలనని, సుస్థిరమైనటువంటి పరిపాలనని అందించే దిశగా వారు నడవాలి. ఆ పరమేశ్వరుడు వారికి అన్ని విధాలుగా కూడా ఆయుర ఆరోగ్యాన్ని, మంచి శక్తిని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని వారోత్సవాలు చేయడం జరుగుతుంది. ఆ వారోత్సవాలలో భాగంగా మూడో రోజు లెప్రసీ కాలనీలో నిత్యావసర వస్తువులు ఇవ్వటం జరిగింది. అలాగే ఈరోజు తెలుగు భాషా దినోత్సవం. దీనికి మన తెలుగు వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన జన సైనికులకు, ఇన్ఛార్జి అప్పలనాయుడు గారికి, వీర మహిళలందరికీ నా ధన్యవాదాలు.